ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ నిజంగా ఒక పండగ రోజు కింద చెప్పుకోవాల్సినటువంటి అవసరం. వరలక్ష్మీదేవి వ్రతం ఆచరించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా మరి వరలక్ష్మీదేవిని నిజంగా ఏ వరం అడిగారో తెలియదు కానీ నిజంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తాలూకా భవిష్యత్తుని బంగారు భవిష్యత్తు కింద మారేటటువంటి వరం మాత్రం వరలక్ష్మీదేవి ఇచ్చిందని చెప్పి మాత్రం అనుకోవాలి. ప్రజల యొక్క ఆశీస్సులతో 175 సీట్లకు గాను 151 సీట్లు విజయంతో ఒక చారిత్రాత్మక విజయంతో మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో 13 జిల్లాల తాలూకా అభివృద్ధి కోసం ఒక మంచి నిర్ణయం తీసుకుని గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 23 జిల్లాల నుంచి జిల్లా ప్రజల దగ్గర నుంచి వచ్చినటువంటి పన్నుల రూపంలో ప్రభుత్వానికి వచ్చినటువంటి ఆదాయాన్ని కేవలం ఒకే చోట కేంద్రీకృతం చేస్తూ హైదరాబాదు నగరానికి వందల వేల లక్షలాది కోట్ల రూపాయలు నిధులు అక్కడ వెచ్చించి మరి హైదరాబాద్ రాజధానిని అభివృద్ధి చేసుకున్న తర్వాత జరిగినటువంటి పరిణామాలు మనందరం కూడా దగ్గర నుంచి చూసాం. మరి ప్రాంతాల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య అనేక రకాల సమస్యలు ఉత్పన్నమైనవి. చివరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు ముక్కలుగా చీలిపోయినటువంటి తరుణంలో హైదరాబాద్ నగరాన్ని మనందరం కూడా కోల్పోయినటువంటి పరిస్థితి. మరి అటువంటి పరిస్థితులను అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని రానున్నటువంటి తరాలకు కానీ భవిష్యత్తు తరాలకు కానీ మరొకసారి ఇటువంటి నష్టం కలగకూడదు అనేటువంటి ఎంతో దూరమైనటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేసి 13 జిల్లాలు కూడా అభివృద్ధి చెందాలి. అభివృద్ధి అనేటువంటిది కేవలం ఒక 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్ల రేడియస్లో అమరావతి అనేటువంటి ఒక చంద్రబాబు నాయుడు గారి రియల్ ఎస్టేట్ దోపిడీ కోసం చేసినటువంటి ఆ ప్రాజెక్టుకి మాత్రమే అభివృద్ధి అనేటువంటిది పరిమితం కాకూడదు అనేటువంటి ఒక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మరి రాజధాని వికేంద్రీకరణ అనేటువంటి పేరుతో విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కింద, అమరావతిని లెజిస్లేటివ్ క్యాపిటల్ కింద, కర్నూలుని జ్యుడిషియల్ క్యాపిటల్ కింద ఏర్పాటు చేసుకునే దానికోసం ఒక బిల్లుని ప్రవేశపెట్టి అసెంబ్లీలో 151 మందితో గెలిచినటువంటి ప్రభుత్వం ఒక తీర్మానం చేసి శాసన మండలికి పంపిస్తే మరి ఎన్నో కుట్రలు కుతంత్రాలు పన్ని ఆ బిల్లుని ఆపడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కుతంత్రాలు పన్నారు.
మరి ఆ కుట్రలు కుతంత్రాలు అన్నింటినీ కూడా భగ్నం చేస్తూ ఈవేళ ప్రజలచే ప్రజలతో ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మరి గవర్నర్ గారు ఆమోదించడం, మూడు రాజధానులు బిల్లును ఆమోదించడం, అలాగే సిఆర్డిఏని కూడా రద్దు చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా ఆమోదించడం నిజంగా చాలా సంతోషం. రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలతోని కూడా పోటీ పడుతుంది. ఖచ్చితంగా ఒక అభివృద్ధి విషయంలో మొట్టమొదటి స్థానంలోకి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకెళ్తుందనేటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకం, విశ్వాసం మా అందరిలోని కూడా ఉంది. మరి అందు గురించి ఆ సంతోషాన్ని ఇక్కడ వ్యక్తపరుస్తూ మరి కరోనా కారణంగా కాస్త లిమిటెడ్ పర్సన్స్తో మరి ఇక్కడ ఒక కేక్ని కట్ చేసుకున్నాం. మేము అందరం కూడా మా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ మా అందరికీ కూడా నమ్మకం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ 1 రాష్ట్రంగా అభివృద్ధి విషయంలో ముందుకెళ్తుంది అనేటువంటి విశ్వాసం మా అందరిలోనే.